IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
మన దేశంలో తప్ప ప్రపంచంలో ఏ దేశంలోకి వెళ్ళినా అత్యంత కఠినమైన మరణశిక్ష లేకపోతే యావజ్జీవ కారాగార శిక్ష లాంటి శిక్షలు ఎవరికి పడతాయో తెలుసా? జనాన్ని మోసం చేసిన వాళ్ళని, జనం పట్ల నిర్లక్ష్యంగా ఉన్న వాళ్ళని, జనం దగ్గర లంచాలు తీసుకున్న అధికారులకు, లేకపోతే జనం దగ్గర లంచాలు తీసుకున్న వాళ్ళకి మరణ శిక్షలు ఉన్నాయి, ఉరి శిక్షలు ఉన్నాయి. లేకపోతే కిమ్ లాంటోడైతే తోసి చంపేస్తాడు, అత్యంత పాశవికంగా హత్య చేయించేస్తాడు, అధికారిక హత్య. ఇప్పుడు కిమ్ గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, పోయిన జూలై మొన్నటి ఆగస్టు వరకు నార్త్ కొరియాలో భారీ ఎత్తున వర్షాలు వచ్చాయి. వర్షాలు వచ్చినప్పుడు దాదాపు 4000 మంది ఇళ్లను కోల్పోయారు, 15,000 మంది నిరాశ్రయులయ్యారు. అయితే ఈ ఇళ్లను కోల్పోయిన వాళ్ళు, నిరాశ్రయులు అయిన వాళ్ళు, కొన్ని చోట్ల ల్యాండ్ స్లైడ్స్ జరిగినాయి, కొన్ని చోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి, జనం చచ్చిపోయారు, మరణాల సంఖ్య కూడా భయంకరంగా ఉంది. ఈ మొత్తం విపత్తుకి కారణం అధికారులే అని నిర్ణయం తీసుకున్న కిమ్ అధికారుల నిర్లక్ష్యం వల్ల, సహాయక చర్యలు సరిగ్గా చేయకపోవడం వల్ల, వర్షాభావ ప్రాంతాల్లో ముందుగా అలర్ట్ చేయకపోవడం వల్లనే జరిగిందని చెప్పేసి 30 మంది అధికారులకు మరణశిక్ష విధించాడు కిమ్. నిజంగా కిమ్ నిజంగానే ఒక నియంత, చిన్న దేశమైనప్పటికీ దేశం మొత్తాన్ని వణికిస్తాడు. కిమ్ ఒక నియంత. ప్రపంచం ఆయన తీసుకున్న నిర్ణయాలు అమానవీయంగా ఉంటాయి, అది అందరికీ తెలుసు. కానీ అధికారుల విషయంలో ఇప్పుడు తీసుకున్న నిర్ణయం కొంత మంచిగా అనిపిస్తుందేమో, చాలామందికి మంచిగా అనిపిస్తుంది. మీరు కామెంట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. మీ ఒపీనియన్ ఏదైనా కామెంట్ చేయొచ్చు, నా వ్యాఖ్యలపైన కూడా ఏదైనా కామెంట్ చేయొచ్చు. 30 మంది అధికారులకి మరణశిక్ష విధించాడు కిమ్ అంటే ఒక రకంగా యాక్సెప్ట్ చేయాలనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో నాకు తెలియట్లేదు, నాకైతే ఒక రకంగా యాక్సెప్ట్ చేయాలేమో అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న మన విజయవాడను చూసినాం, మన ఖమ్మం చూసినాం, హైదరాబాద్లో ఓ మోకిలా లాంటి ఏరియాలో పెద్ద కాలనీలు చూసినాం. వీళ్ళంతా ఎందుకు ముంపుకు గురవుతున్నారు, ఎందుకు ముంపు బాధితులు అవుతున్నారు, ఎందుకు ఈ ప్రాంతాలు? నిన్న విజయవాడలోనే 50,000కు పైగా జనం నిరాశ్రయులయ్యారు. దాదాపు 10 కాలనీలు బుడమేరు చుట్టూన్న కాలనీలన్నీ నీట మునిగిపోయాయి. ఖమ్మంలో మున్నేరు వాగు చుట్టూన్న కాలనీలన్నీ నీట మునిగిపోయాయి. ఎందుకో తెలుసా? అవినీతి అధికారుల వల్ల. అవినీతి అధికారుల వల్లే ఇది జరిగింది. సింపుల్గా చెప్పాలి అంటే బుడమేరు ఇప్పుడు వచ్చింది కాదు కదా, విజయవాడ పట్టణం విస్తరిస్తూ బుడమేరు దగ్గరకు వచ్చింది తప్ప మున్నేరు ఇవాళ వచ్చింది కాదు కదా, ఖమ్మం విస్తరిస్తూ మున్నేరులోకి వచ్చింది. కానీ మున్నేరు ఎప్పుడు ఖమ్మంలోకి రాలా, మున్నేరు నీళ్ళు ఎప్పుడు ఖమ్మంలోకి రాలా. మున్నేరు ఖమ్మంకు కల్పతరువుగా ఉంది, బుడమేరు విజయవాడకి కల్పతరువుగా ఉంది. మున్నేరు నీళ్ళను తాగే అవకాశం ఖమ్మం కలిగింది కాబట్టి ఖమ్మం పట్టణం ఏర్పడ్డది. మరి ఆ వాగుల్ని, ఆ నదుల్ని, ఆ ఏరుల్ని కబ్జా చేసింది ఎవరు తెలుసా? నిజంగా చెప్పాలంటే అక్రమార్కులకు కాదు, అక్రమార్కులకు సహకరించిన అధికారులు.
FTL కావచ్చు, బఫర్ జోన్లు కావచ్చు, వాటికి ఇళ్ల నిర్మాణానికి పర్మిషన్లు ఇచ్చి కాలనీలు కాలనీలు నిర్మిస్తుంటే కళ్ళు మూసుకొని డబ్బులు దండుకొని వెళ్ళిపోయారు ఈ దుర్మార్గులు. ఎవరైతే అవినీతి అధికారులు ఉన్నారో, నిజంగా ఒక భారతదేశంలోనే 420 సెక్షన్, లేకపోతే చీటింగ్ లాంటి సెక్షన్, లేకపోతే చిన్న చిన్న సెక్షన్లు ఉన్నాయి. కానీ ప్రపంచంలో మిగతా దేశాలన్నింటిలో మరణ శిక్షలు ఉన్నాయి అవినీతి అధికారులకి. మన దగ్గర మరణ శిక్షలు లేవు. మన దగ్గర మరణశిక్ష అంటే ఎవడో హంతకుడికో, 10 మందికి చంపినోనో, లేకపోతే ఉద్దేశపూర్వకంగా హత్యలు చేసినగా మరణశిక్ష వేస్తారు. దానికి రాష్ట్రపతి కూడా చాలాసార్లు రాష్ట్రపతి క్షమాభిక్ష కూడా రద్దయితే తప్ప మరణశిక్ష లేదు మన దగ్గర. మన ఇండియాలో మరణశిక్ష పడాలి అంటే ఎన్ని కష్టాలు మనం చూస్తూ ఉన్నాం. కానీ కొన్ని దేశాల్లో ఈజీగా మరణశిక్షలు వేస్తున్నారు. దానికి ఎగ్జాంపుల్ కిమ్ జోంగ్ కిమ్. కిమ్ ఇవాళ మొన్న జూలై ఆగస్టులో పడ్డ వర్షాల్లో 30 మంది అధికారులు ఇటువంటి పనులే చేశారు. ఆక్రమణలో, లేకపోతే జనం ఉన్న ప్రాంతాల్లో, ప్రమాదకర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, లేకపోతే జనాన్ని అలర్ట్ చేయకపోవడమో, లేకపోతే అవినీతికి పాల్పడ్డమో, అవినీతికి పాల్పడి ఎక్కడైతే ప్రకృతికి విఘాతం కలిగించే ప్రాంతంలో నిర్మాణాలు చేపట్టడానికి అనుమతులు ఇచ్చిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళను ఒక 30 మందిని ఎంపిక చేసి వాళ్ళు ఒక్కొక్కరు సఫా చేసి పడేశారు. నేను చంపడాన్ని సమర్థిస్తలేను ఇక్కడ, మరణశిక్ష విధించాడు. కిమ్ లాంటి నిర్ణయాలు ఇప్పుడు ప్రకృతిని కాపాడుకోవాలంటే అవసరం ఉంది. హైడ్రా వచ్చి బుల్డోజ్ చేసి, హైడ్రా వచ్చి హైదరాబాద్లో లేకపోతే ఔటర్ రింగ్ రోడ్ లోపట్లో, లేకపోతే హైడ్రా వెళ్ళి ఆక్రమితానికి గురైన చెరువులలో FTLలోకి వచ్చిన ఉన్న కన్స్ట్రక్షన్స్ని, బఫర్ జోన్లో ఉన్న కన్స్ట్రక్షన్ నిర్మిస్తుంటే ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. ఇష్టం వచ్చిన మాటలు, దాని మీద రాజకీయ ప్రయోజనాలు పొందుతున్నారు. మమ్మల్ని కావాలనే టార్గెట్ చేశారని చెప్తున్నారు. ఎవరు చేసిండే? మీరు అధికారంలో ఉన్నప్పుడో, లేకపోతే మీకు ఎవడైనా అధికారి మద్దతు ఇవ్వడం వల్లనో డబ్బులు ఇచ్చో లంచాలు ఇచ్చో జనం సొమ్మును తీసుకెళ్ళి జనం నెత్తిలోంచి దోచుకున్న డబ్బును తీసుకెళ్ళి అధికారులకు లంచాలు ఇచ్చి అనుమతులు తెచ్చి కాలనీలు కట్టి అమాయకులైన సామాన్యులకి ఇళ్ల నమ్మి వాళ్ళ జీవితాలను మీరు నాశనం చేశారు. నేనేమంటానంటే కిమ్ లాంటి నిర్ణయాలు కిమ్ అంత కాకపోయినా మన దగ్గర అధికారులకు జైలు శిక్షలు పడాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ప్రకృతికి విఘాతం కలిగించే ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణాలకు అనుమతులు ఇచ్చారు, చెరువుల్లో ఇల్లు కట్టుకోమని అనుమతులు ఇచ్చారు, ఓ బఫర్ జోన్లలో ఇల్లు కట్టుకోమని అనుమతి ఇచ్చారు, నాలాలపైన ఇల్లు కట్టుకోమని అనుమతి ఇచ్చారో అటువంటి అధికారుల అంతు చూడాల్సిన అవసరం ఉందని మాత్రం నేను చెప్తున్నా. ఖచ్చితంగా చూడాలి. కిమ్ లాంటి నిర్ణయాలు తీసుకోవాలి. కిమ్ ఇవాళ 30 మందికి మరణశిక్ష విధించారంటే మరణశిక్ష అనే విషయం నేను మాట్లాడను. చైనాకి వెళ్తే మరణశిక్ష ఉంది, అవినీతి అధికారులకి లంచాలు తీసుకున్నానికి చైనాలో మరణశిక్ష ఉంది, మిగతా దేశాలు అన్ని చోట్ల చాలా దేశాల్లో మరణశిక్షలు ఉన్నాయి. ఒక మన దగ్గర తప్ప. మనకు కొంచెం మానవత్వం ఎక్కువ. పో తింట తిన్నది తీయాడు, బతికితే బతికింటి, లంచమేగా తిన్నది. వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. అవినీతి అధికారులు సామాన్యుల జీవితాలతో, మనుషుల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇటువంటి అధికారులను ఏం చేయాలి? మీరే చెప్పండి. ఇటువంటి అధికారులను ఏం చేయాలి? కిమ్లాగైతే ఉరిదీయలేం మన దగ్గర, కానీ కనీసం జైలు కన్నా పంపించాలా వద్దా?
ఇప్పటికే ప్రభుత్వం హైడ్రా వంటి సంస్థను ఏర్పాటు చేసి రంగనాథ్ లాంటి ఎఫిషియెంట్ ఆఫీసర్ని రంగంలోకి దింపి కమిషనర్గా నియమించి అనేక చోట్ల ఆక్రమణదారులని వెంటాడుతోంది. రేవంత్ రెడ్డి తీసుకుంటున్న చర్యలపైన పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో కూడా చర్చ జరుగుతోంది. ఏకంగా అక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వ్యాఖ్యలు చేశారు. బుడమేరు ఆక్రమణకు గురైంది కాబట్టి విజయవాడ నగరం ఇవాళ ఈ దుస్థితిని ఎదుర్కోవాల్సిన అవసరం వచ్చింది చిన్నవానకి అని చెప్పేసి. రేపు మన దగ్గర ఖమ్మం అంతే పరిస్థితి. ఖమ్మంలో కూడా ఆల్రెడీ ముఖ్యమంత్రి చెప్తున్నారు, కొందరు ఆక్రమించారు కాబట్టి ఆక్రమణల వల్లే మున్నేరు వాగు పొంగి పొర్లింది, ఆ కాలనీలు నాశనమైనాయని చెప్తున్నారు. మరి అధికారులపైన చర్యలు ఎప్పుడు తీసుకుంటారో ముఖ్యమంత్రి కూడా దీనికి సమాధానం చెప్పాలి. తెలంగాణ ముఖ్యమంత్రి కూడా దీనికి సమాధానం చెప్పాలి. ఎవరైతే ఈ ఆక్రమిత ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణానికో లేకపోతే కాలనీల విస్తరణకో లేకపోతే వెంచర్లు వేయడానికో లేకపోతే అపార్ట్మెంట్లు కట్టడానికో అనుమతులు ఇచ్చారో ఆ అధికారుల అంతు చూస్తారా లేదా? అటువంటి అవినీతి అధికారుల అంతు తేల్చండి. అవినీతి అధికారం ఆడి జీతానికి నివసిస్తున్నాం లైఫ్ స్టైల్కి తేడా స్పష్టంగా కనపడుతుంది. ఈ ముఖ్యంగా ఈ టౌన్ ప్లానింగ్ లేకపోతే ఈ హెచ్ఎం వాటర్ వర్క్స్ ఇట్లా ఇందులో పనిచేసే కొందరు అవినీతి అధికారులు అనేక మంది కన్స్ట్రక్షన్స్ లేకపోతే ఇళ్ల నిర్మాణాలకి లేకపోతే మున్సిపాలిటీలో ఈ లేఅవుట్లో అనుమతులు ఇచ్చే అధికారులు, ఇటువంటి వాళ్ళైతే దోపిడీ దొంగలు తయారయ్యారు. వాళ్ళ కథని చూడాల్సిన అవసరమైతే ప్రభుత్వానికి ఉంది. మరి కిమ్ లాంటి నిర్ణయాన్ని, కిమ్ ఇవాళ ప్రపంచం మొత్తానికి కాదు, ముఖ్యంగా ఇప్పుడు హైదరాబాద్లో లేకపోతే తెలంగాణలో లేకపోతే విజయవాడలో జరుగుతున్న సిచ్యువేషన్కి అనుగుణంగా ఒక నిర్ణయం తీసుకున్నాడు. కిమ్ తీసుకున్న నిర్ణయం మన ప్రభుత్వాల్ని కూడా ఆలోచింపజేయాలి. కిమ్ అక్కడ నియంత కాబట్టి అక్కడ మరణశిక్ష వేశాడు, కనీసం మన అధికారులని అరెస్ట్ చేయాలా వద్దా? మీరేమంటారు? అవినీతికి పాల్పడుతూ చెరువుల్లో ఆక్రమణలకు గురవుతున్న వాటికి కూడా అనుమతులిచ్చిన అవినీతి అధికారులని అరెస్ట్ చేయాలా వద్దా? కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి SumanTV.